వివాదరహితుడు, సేవాభావం ఉన్న వ్యక్తి, అందరికీ ఆపన్నహస్తం అందించే వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ఎలా ఉంటుంది? సరిగ్గా అలాంటి గుణాలున్న వ్యక్తి ప్రకాశం జిల్లా వాసి మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి చవి చూసిన తర్వాత వైసీపీ కండువా కప్పుకొని కేవలం పార్టీ మనిషిగా ఉన్నారు. కానీ ఎక్కడ ప్రజలతో సంబంధాలున్న రాజకీయాలు చేయలేకపోయారు. అయితే ఇటీవల ఆయన వైసీపీకి రాజీనామా చేశారు. ఈ క్రమంలో సిద్ధ ఏ పార్టీలోకి వెళ్తున్నారనే ప్రచారం జిల్లా వ్యాప్తంగా జోరుగా జరుగుతుంది.
ప్రకాశం జిల్లా రాజకీయాల్లో సిద్ధా రాఘవరావుది ప్రత్యేక శైలి. మొదట్నుంచి ఆయన టీడీపీ అభిమానిగా, చంద్రబాబు ఫాలోవర్గా ఉన్నారు. సిద్ధా రాజకీయాల్లో ఉన్నా ఎక్కడా వివాదాలు లేని వ్యక్తిగానే కొనసాగారు. సహాయం చేయటంలో అందరికంటే ముందుండటంతో పాటు దైవభక్తి ఎక్కువగా ఉన్న రాజకీయవేత్త ఆయన. రెండు వేల పద్నాలుగులో దర్శి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి రాష్ట్ర మంత్రిగా ఐదేళ్లు కొనసాగారు. రాష్ట్ర మంత్రిగా పనిచేసిన సమయంలో కూడా టీడీపీ ఏదైనా పిలుపు ఇస్తే ముందు వరుసలో ఉండి పార్టీకి సర్వీస్ చేశారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ నుంచి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి మాగుంటపై ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఖర్చు కూడా చేయాల్సి వచ్చిందట. రాఘవరావు వ్యాపారవేత్త కావడంతో తన వ్యాపారాలకు ఇబ్బందులు రాకుండా ఉండేందుకు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో జాయిన్ అయ్యారు. తాజా ఎన్నికల్లో వైసీపీ పవర్ కోల్పోవడంతో మొదటి నుంచి టీడీపీ వ్యక్తిగా ఉన్న రాఘవరావు ఇప్పుడు ఎటువైపు అడుగులు వేస్తారన్న ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ఇక రాఘవరావు తన వ్యాపారాలు కాపాడుకోవడానికే వైసీపీలో జాయిన్ అయ్యారని అప్పట్లో అంతా అనుకున్నారు. అటు ప్రకాశం జిల్లాలో సిద్ధాను టీడీపీ నుంచి లాగేస్తే ఆ పార్టీకి ఫైనాన్షియల్ సపోర్టు తగ్గుతుందని వైసీపీ నేతలు భావించారు. సిద్ధాను పార్టీలోకి తీసుకొచ్చే బాధ్యతను అప్పటి మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై వైసీపీ పెట్టింది. అయితే పలు దఫాల చర్చల తర్వాత సిద్ధా రాఘవరావు, ఆయన కుమారుడు సిద్ధా సుధీర్కు ఇద్దరికీ కూడా వైసీపీ కండువా కప్పేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో సిద్ధా కుటుంబం నుంచి ఎవరో ఒకరు దర్శి టికెట్ దక్కించుకోవడం కోసం గట్టిగానే ప్రయత్నాలు చేశారు. అయితే అటు వైసీపీలోనూ ఇటు టీడీపీలోనూ వారికి వర్కౌట్ కాలేదు. కానీ ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేయమని లేదా ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలని వైసీపీ నుంచి ఆఫర్ వచ్చిందట. కానీ ఆ రెండింటికీ తాము సుముఖంగా లేమని సిద్ధా చెప్పినట్టుగా ఎన్నికల సమయంలో రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. దానికి ప్రధాన కారణం బాలినేని శ్రీనివాసరెడ్డేనట. బాలినేని పోటీ చేసే స్థానంలో తనను కాదని సిద్ధా పోటీ చేయటం బాగుండదని, అలాగే ఒంగోలు ఎంపీగా మాగుంట కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్న సమయంలో ఒంగోలు ఎంపీగా సిద్ధాకు ఓకే చెప్పడం మంచిది కాదని బాలినేని చెప్పడంతో రాఘవరావు రెండు స్థానాల్లోనూ పోటీ చేయలేదు. మొత్తం మీద బాలినేనిని కాదని వైసీపీలో రాజకీయం చేయటం మంచిది కాదని నిర్ణయించుకున్నారట సిద్ధా. ఆ విధంగా ఎవరినీ నొప్పించకుండా వ్యవహరిస్తూ వస్తున్న రాఘవరావు ఇప్పుడు టీడీపీ వైపు అడుగులు వేయాలని నిర్ణయించుకున్నట్టుగా దుమారం రేగుతోంది.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలైన వెంటనే జూన్ పదిహేడున సిద్ధా వైసీపీకి రాజీనామా చేశారు. అయితే సిద్ధా కుమారుడు సుధీర్ మాత్రం ఎన్నికల సమయానికి టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఎన్నికల అనంతరం టీటీడీ బోర్డు రద్దయిపోయింది. అయితే సుధీర్ వైసీపీకి అఫీషియల్గా రాజీనామా చేసినట్లుగా ఎక్కడా ఇంతవరకు ప్రకటనైతే రాలేదు. కానీ రాఘవరావు మాత్రం టీడీపీలో చేరేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారనే చర్చ నడుస్తోంది. సిద్ధా టీడీపీ వైపు వెళ్తారా అనే చర్చ నడుస్తున్న తరుణంలో ఆయన కేంద్ర రాజకీయాల వైపు అడుగులు వేస్తున్నారని, బీజేపీ నుంచి ఆయనకు పిలుపులు ఉన్నాయని, ఓ ఆర్ఎస్ఎస్ నాయకుడి నుంచి సిద్ధాకు ఆహ్వానం ఉందని, కానీ బీజేపీలోకి వెళ్లినా టీడీపీ సపోర్టుతోనే ఆయన కమలం గూటికి చేరి రాజ్యసభ సభ్యుడయ్యే అవకాశం కోసం ప్రయత్నాలు చేస్తున్నారనే చర్చ ప్రకాశం జిల్లా రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తోంది. బెజవాడ ముంపు బాధితులకు సహాయం చేయటానికి సిద్ధా రాఘవరావు తన కుటుంబ సభ్యులతో కలిసి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబును కలిసి యాభై లక్షల రూపాయల చెక్కు అందజేశారు. ఆ ఫోటోలు బయటికి వచ్చిన వెంటనే సిద్ధా టీడీపీలో జాయిన్ అవుతున్నారు అని జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అయితే సీఎం చంద్రబాబు తనను ఆహ్వానించి జాయిన్ అవ్వమంటేనే సిద్ధా టీడీపీలో జాయిన్ అవుతారని సిద్ధా సన్నిహితులు చెప్తున్నారు. దీనికి కారణం రాఘవరావు మొదటి నుంచి చంద్రబాబుకు శిష్యుడు అనే పేరుంది. అంతేకాకుండా టీడీపీలో మొదటి నుంచి ఉన్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, పార్టీ ట్రెజరర్గా కూడా సిద్ధా పనిచేశారు. ఈ క్రమంలోనే తన గౌరవానికి తగినట్టు చంద్రబాబు నుంచి పిలుపు కోసం వేచి చూస్తున్నారట సిద్ధా రాఘవరావు. అయితే ప్రకాశం జిల్లాలో టీడీపీ ఎమ్మెల్సీగా, రాష్ట్ర మంత్రిగా, అంతకంటే ముందు శ్రీశైల దేవస్థానం చైర్మన్గా పనిచేసి ఎంతో సీనియారిటీని సముపార్జించుకున్నారు సిద్ధా. ఇలా టీడీపీతో ఉన్న సుదీర్ఘ అనుబంధం దృష్ట్యానే ఆయన మళ్లీ చంద్రబాబుతో చేరిపోతారన్న టాక్ బలంగా నడుస్తోంది. మరి ఫైనల్గా సిద్ధా రాఘవరావు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి.